ఒక బిడ్డ పుట్టినప్పుడు మనందరం వినే మొదటి శబ్దం ఆ ఏడుపు. ఆ శబ్దం వినగానే అందరిలోనూ ఒకటే ఆనందం. కాని ఎప్పుడైనా ఆలోచించారా, ఆ మొదటి ఏడుపు వెనుక అసలు కారణం ఏమై ఉంటుందని? అది నొప్పి వల్ల వస్తుందా, లేక దాని వెనుక మనకు తెలియని మరేదైనా సైన్స్ ఉందా? ఈరోజు మనం ఆ మొదటి ఏడుపు వెనుకున్న అద్భుతమైన శాస్త్రాన్ని తెలుసుకోబోతున్నాం. అవును, కరెక్ట్. ఇదే ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేస్తోంది. ఒక శిశువు తన జీవితాన్ని ఒక చిరునవ్వుతో కాకుండా ఒక ఏడుపుతో ఎందుకు మొదలుపెడుతుంది? దీని వెనుకున్న ఆ జీవశాస్త్ర రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. అయితే ముందుగా మనం ఒక పెద్ద అపోహను తొలగించుకోవాలి. చాలామంది అనుకుంటారు, బిడ్డ పుట్టగానే ఏడుస్తుంది అంటే ఆ బిడ్డకు ఏదో నొప్పిగా ఉందేమో అని. కాని అది నిజం కాదు. మరి నిజమేంటి? నిజానికి సైంటిస్టులు చెప్పేదేంటంటే, ఆ మొదటి ఏడుపు నొప్పికి గుర్తుకాదు. అది ఒక అద్భుతమైన ప్రక్రియకు సంకేతం. అంటే శిశువు శరీరం బయటి ప్రపంచంలో తనంతట తానుగా పనిచేయడం మొదలుపెట్టింది అని చెప్పే ఒక పవర్ఫుల్ ఆన్ స్విచ్ లాంటిదన్నమాట. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ మొదటి ఏడుపు వెనుక ముఖ్యంగా రెండు కారణాలున్నాయి. అవి అర్థం కావాలంటే శిశువు తన ప్రయాణంలో ఎదుర్కొనే రెండు వేర్వేరు ప్రపంచాల గురించి మనం తెలుసుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి. 9 నెలల పాటు తల్లి గర్భంలో వెచ్చగా, సురక్షితంగా, చీకటిగా, నీటిలో తేలుతూ చాలా ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. కాని పుట్టిన ఒక్క క్షణంలోనే ఆ ప్రపంచం మొత్తం మారిపోతుంది. ఒక్కసారిగా చల్లని గాలి, ప్రకాశవంతమైన లైట్లు, రకరకాల శబ్దాలు. ఎంత పెద్ద మార్పు కదా! సో మొదటి కారణం సింపుల్గా చెప్పాలంటే సెన్సరీ ఓవర్లోడ్. ఆ చల్లదనం, ఆ వెలుతురు, ఆ శబ్దాలు ఇవన్నీ శిశువు నాడీ వ్యవస్థకు ఒక్కసారిగా షాకిస్తాయి. ఆ తీవ్రమైన మార్పుకు శరీరం సహజంగా ఇచ్చే మొదటి ప్రతిస్పందనే ఆ ఏడుపు. ఇక రెండో, ఇంకా చెప్పాలంటే అన్నిటికన్నా ముఖ్యమైన కారణం శ్వాస. గర్భంలో ఉన్నప్పుడు శిశువు ఊపిరితిత్తులు ద్రవంతో నిండి ఉంటాయి. కాని పుట్టిన వెంటనే మొట్టమొదటిసారిగా గాలి ఆ ఊపిరితిత్తుల్లోకి బలంగా వెళ్తుంది. ఆ గాలి ఒత్తిడికి లోపలున్న ద్రవమంతా బయటకు నెట్టబడుతుంది. ఆ పవర్ఫుల్ యాక్షన్లో భాగంగా బయటకొచ్చే శబ్దమే ఆ మొదటి ఏడుపు. నిజంగా ఇదొక సిస్టమ్ ఆన్ మూమెంట్ లాంటిది. సరే, ఈ ఏడుపు కేవలం ఒక రియాక్షన్ మాత్రమేనా? అస్సలు కాదు. ఇది చాలా ముఖ్యం, ముఖ్యంగా డెలివరీ రూంలో ఉన్న డాక్టర్లకు. వాళ్ళు ఆ మొదటి ఏడుపు కోసం ఎందుకంత ఆతృతగా ఎదురుచూస్తారో తెలుసుకుందాం. డాక్టర్లు పుట్టిన వెంటనే బేబీ హెల్త్ చెక్ చేయడానికి ఒక సింపుల్ టెస్ట్ చేస్తారు. దాన్నే అప్గార్ స్కోర్ అంటారు. ఇందులో శ్వాస, గుండె చప్పుడు లాంటి కొన్ని ముఖ్యమైన విషయాలను గమనిస్తారు. శిశువు ఎంత గట్టిగా ఏడిస్తే అప్గార్ స్కోర్లో అంత మంచి పాయింట్లొస్తాయన్నమాట.
అందుకే ఆ గట్టి ఏడుపు వినగానే డాక్టర్లకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. బేబీ ఊపిరితిత్తులు, శ్వాస వ్యవస్థ పర్ఫెక్ట్గా పనిచేయడం స్టార్ట్ చేశాయని. అదొక ఆరోగ్యకరమైన సంకేతం. అందుకే ఆ శబ్దం అంత ముఖ్యం. మరి ఒకవేళ బేబీ పుట్టిన వెంటనే ఏడవకపోతే? కంగారు పడాల్సిన అవసరం లేదు. డాక్టర్లు చాలా సున్నితంగా బేబీ వీపుమీద రుద్దడం లేదా పాదాలను మెల్లగా తట్టడం చేస్తారు. ఈ చిన్న స్పర్శ శిశువును శ్వాస తీసుకునేలా ప్రేరేపిస్తుంది. దాంతో ఆ ముఖ్యమైన ఏడుపు వచ్చేస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం ఏడుపు యొక్క ప్రాముఖ్యతను చూశాం. ఇప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు, అంటే కొన్ని మినహాయింపుల గురించి, ఇంకా కొన్ని అనుబంధ ప్రశ్నల గురించి కూడా చూద్దాం. అప్పుడే మనకు పూర్తి క్లారిటీ వస్తుంది. చాలామందికి వచ్చే ఒక సాధారణమైన సందేహం ఇది. అసలు ఒక బిడ్డ ఏడవకుండా పుట్టడం అనేది సాధ్యమేనా? నమ్మలేకపోవచ్చు, కానీ సమాధానం అవును. చాలా అరుదుగా అయినా కొందరు పిల్లలు ఏడవకుండానే పుడతారు. వాళ్ళు యాక్టివ్గా ఉండి, వాళ్ల స్కిన్ కలర్ బాగుండి, ముఖ్యంగా వాళ్ళు సరిగ్గా శ్వాస తీసుకుంటున్నంత కాలం డాక్టర్లు దాన్ని నార్మల్గానే చూస్తారు. మరో ఆసక్తికరమైన ప్రశ్న. పుట్టిన వెంటనే పిల్లలు ఎందుకు ఏడుస్తారు కానే నవ్వరు? దీనికి సమాధానం వాళ్ల బ్రెయిన్ డెవలప్మెంట్లో ఉంది. ఏడుపనేది ఒక రిఫ్లెక్స్ యాక్షన్, అంటే పుట్టుకతోనే వచ్చే ఒక సహజమైన ప్రతిచర్య. కాని నవ్వడమనేది కొంచెం కాంప్లికేటెడ్. దానికి అవసరమైన బ్రెయిన్ సర్క్యూట్లు డెవలప్ అవడానికి కొన్ని వారాల సమయం పడుతుంది. కొన్నిసార్లు కొత్తగా పుట్టిన పిల్లలు నిద్రలో నవ్వినట్టు అనిపిస్తుంది కదా, కాని అది నిజమైన నవ్వు కాదన్నమాట. అది కేవలం అసంకల్పితంగా కండరాలు కదలడం వల్ల వచ్చే ఒక రిఫ్లెక్స్ మాత్రమే. నిజమైన మనల్ని చూసి నవ్వే ఆ సామాజిక చిరునవ్వు రావాలంటే కొన్ని వారాలు ఆగాల్సింది. అందుకే ఇకపై బేబీ మొదటి ఏడుపుని మనం వేరేలా చూడాలి. అది బాధ వల్లొచ్చే శబ్దం కాదు, అదొక విజయ సంకేతం. ప్రకృతి చేసే ఒక గంభీరమైన ప్రకటన. నేను వచ్చేశాను, ఈ ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని. సో గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఆ మొదటి శబ్దం నొప్పి కాదు. అది ఒక కొత్త జీవితం మొదలైందని, మనుగడ సాగించడానికి సిద్ధంగా ఉందని చెప్పే ఒక అద్భుతమైన సంగీతం, ఒక కొత్త ప్రయాణానికి అద్భుతమైన ఆరంభం.